రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు అనువైన వాతావరణం, కేంద్రం సహకారంతో ఏపీకి భారీ పరిశ్రమలు వస్తున్నాయని కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగంలోనే కొనసాగించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. అందులో భాగంగానే కొన్ని సర్దుబాట్లు తప్పవని స్పష్టం చేశారు. అనకాపల్లి సమీపంలో ఎన్సీఎల్ కొత్త ప్లాంట్ కేవలం పన్నెండు నెలల్లో ఏర్పాటు చేయడం ఒక శుభ పరిణామమని కొనియాడారు. గత వైసీపీ ప్రభుత్వం పెట్టిన ఇబ్బందులను అధిగమించి పరిశ్రమల స్థాపనకు అనువైన వాతావరణాన్ని ఏర్పాటు చేయగలిగామని చెబుతున్న కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మతో మా ప్రతినిధి కూర్మరాజు ముఖాముఖి.
రాష్ట్రం పారిశ్రామికంగా పురోభివృద్ధి చెందడానికి, అలాగే ప్రత్యేకించి ఉమ్మడి విశాఖ జిల్లా కొత్తగా స్టీల్ పరిశ్రమ రావడానికి, అలాగే ఉన్న విశాఖపట్నం స్టీల్ పరిశ్రమని పునరుద్ధరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏ రకాల ఫలితాన్ని ఇస్తున్నాయి, ఇవన్నీ కూడాను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పారిశ్రామిక పురోభివృద్ధికి ఏ రకంగా తోడ్పడతాయన్న అంశాలని కేంద్ర మంత్రి ప్రస్తుతం వర్మగారు ప్రస్తుతంతో ఉన్నారు. సార్, ఇప్పుడు ఈ ఎట్లా మీరు వేసుకున్న ప్రణాళిక ఫలితాలను ఇస్తుంది?
గత ఎన్నికల తర్వాత రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఎన్డీఏ ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి ప్రయత్నం చేస్తున్నాయి. ఈ రాష్ట్రంలో పెట్టుబడులను ప్రోత్సహించడానికి ఎవరైతే ఈ రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించాలనేటువంటి ఆలోచనలో ఉన్నారో వారిలో ఉన్నటువంటి భయాందోళనల్ని పారద్రోలి ఈవేళ రాష్ట్రాన్ని పారిశ్రామిక అభివృద్ధి దిశగా తీసుకువెళ్ళడానికి దీని ద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వడానికి ప్రయత్నం జరుగుతుంది. దానికి ఉదాహరణ ఈవేళ ఆర్ఎస్ఎల్ మిట్టల్ పరిశ్రమ దాదాపు లక్షా ముప్పై ఐదు వేల కోట్లతో ఈ పరిశ్రమ స్థాపిస్తారు. సెవెంటీన్ మిలియన్ టన్నుల ఉత్పత్తితో ఈ ఈ సంస్థ యొక్క లక్ష్యం. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి దాదాపుగా seven point three million ton production తీసుకురావాలి. Seven point three million ton అంటే ఇవాళ విశాఖ స్టీల్స్కు ఉన్నటువంటి సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ సామర్థ్యం ఫస్ట్ ఫేజ్లో ఇరవై తొమ్మిది నాటికి, అదేవిధంగా అదనంగా ముప్పై నాలుగు నాటికి రెండు వేల ముప్పై నాలుగు నాటికి ఇంకో పది మిలియన్ మిలియన్ టన్ తీసుకొచ్చి దాదాపు సెవెంటీన్ మిలియన్ టన్ యొక్క ప్రొడక్షన్ చేయాలనేటువంటిది ఆర్ఎస్ఎల్ మిట్టల్ యొక్క లక్ష్యం. అదేవిధంగా ఇవాళ పారిశ్రామికీకరణ గత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలుగా ఈవేళ ఈ యూనిట్ యొక్క పనులు ముందుకు పోలే, కేవలం పరిపాలకుల కారణంగా. ఈవేళ పన్నెండు నెలల కాలంలో ఈవేళ ప్లాంట్ పూర్తి చేసుకుని ప్రొడక్షన్ వస్తుంది. అంటే అనుమతులని చకచకా మంజూరు చేయడం, అదేవిధంగా డేటా సెంటర్ విశాఖపట్నంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ప్రపంచంలోనే అతిపెద్ద, అమెరికాలో తర్వాత బయట ఏర్పాటు చేసినటువంటి డేటా సెంటర్ ఇది. ఈ విధంగా అనేక పరిశ్రమలకు ప్రోత్సాహాలకు ఇవ్వడం ద్వారా ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ఈవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి.
మంత్రి గారు, ఇప్పుడు మనకి స్టీల్ ప్లాంట్స్ వస్తున్నాయి కొత్తగా. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వాటితో పోటీ పడగల సామర్థ్యాన్ని మీరు ఏ రకంగా పెంచారు?
ఇప్పుడు గాడిలో పడుతోంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. పదకొండు వేల నాలుగు వందల కోట్లు ప్యాకేజీ చెక్ ఈవేళ మూడవ బ్లాస్ట్ ఫర్నేస్ పని ప్రారంభమైంది. ఇవాళ ఏదైతే పెరిగిపోయినటువంటి బ్యాంకులు బ్యాంకులు కానీ సప్లయర్స్ కానీ మనం ఇచ్చినటువంటి ప్యాకేజ్ ఆధారంగా అవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసుకుని ఇవాళ మూడవ బిఎఫ్ బ్లాస్ట్ ఫర్నేస్ కూడా పనిచేయడం ప్రారంభించింది. మొన్న మార్చి నెలలో మొట్టమొదటిసారిగా పదిహేడు కోట్ల రూపాయల లాభం రావడం ద్వారా పెద్ద ఎత్తున ముందుకెళ్లేటువంటి ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఇంకా ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఇబ్బందులన్నీ కూడా అధిగమించి విశాఖ స్టీల్ ప్లాంట్ని చాలా తక్కువ కాలంలో లాభాల బాటకు తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం మేము చేస్తున్నాం.
ఉద్యోగులకు సంబంధించి సమస్యలు రోజు రోజుకి పెరుగుతున్నట్టుగా మీరు మీరు కూడా అంచనా వేస్తున్నారు. దాన్ని పరిష్కారానికి ఏమైనా మార్గం ఉందంటారు?
ఉద్యోగస్తులు చాలామంది వీఆర్ఎస్ తీసుకోవాలనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు ప్రభుత్వం వీఆర్ఎస్కి అవకాశం ఇవ్వడం జరిగింది. ఒప్పంద ఉపయోగించి కొంతమందిని అంటే తొలగించడం జరిగింది. ఇండస్ట్రీని స్ట్రీమ్ లైన్ చేసేటువంటి కార్యక్రమంలో నష్టాలులో ఉన్నటువంటి పరిశ్రమను ముందుకు తీసుకెళ్లాలి అనేటువంటి భాగంలో కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్యాకేజీ ఇచ్చినటువంటి సందర్భంలో కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోక తప్పదు అనేటువంటి విషయాన్ని దయచేసి అర్థం చేసుకోవాలి. ఎంత ప్రొడక్షన్ ఉన్నదో ఆ ప్రొడక్షన్ కన్నా అధికంగా ఎంప్లాయీస్ సంఖ్య ఉండాలి అన్నప్పుడు కొన్ని నిర్ణయాలు ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. దీనికి ప్రామాణికంగా ఏదైతే సెయిల్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి బిలాయ్ కానీ బొకారో కానీ ఎన్ని ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి ప్రొడక్షన్ని అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ సంఖ్యని కూడా ప్రామాణికంగా తీసుకున్నాం. ఉద్యోగస్తుల యొక్క ప్రయోజనాలను కాపాడుతూనే స్టీల్ ప్లాంట్ని క్రమబద్ధీకరించాలనేటువంటిది కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రయత్నం
చివరికి చెప్పండి, ఈ పన్నెండు నెలల్లో ఎన్సీఎల్ వాళ్ళు ఈ ప్లాంట్ని ఒకేసారి ప్రొడక్షన్లోకి తీసుకొచ్చారు. ఇది ఏ రకమైన, మీరు ఇందాక చెప్పినట్టుగా ఇది ఒక పారిశ్రామిక ప్రగతికి సూచనగా మనం భావించాలి. అలాగే కొత్తగా పెట్టేవాళ్ళు కూడా ఇది ఒక స్ఫూర్తి అంటారా?
తప్పనిసరిగా. ఎందుకంటే ఈ ప్లాంట్ దాదాపు నాలుగు సంవత్సరాల క్రితం దీన్ని నెలకొల్పాలని ఇరవై ఒకటిలో ఇక్కడ ల్యాండ్ తీసుకున్నారు. ఆ తర్వాత మూడు సంవత్సరాల పాటు అప్పుడు ఉన్నటువంటి పరిపాలకులు పనులు ప్రారంభం కానివ్వలే. ప్రభుత్వం మారాక చకచక భూమి పూజ చేసి కేవలం ఈ పద్నాలుగు నెలల పదిహేను నెలల కాలంలో ఈ స్థాయికి ఇంత పెద్ద ఎత్తున ప్లాంట్ దాదాపు ఆరు లక్షల అరవై టన్నుల ఉత్పత్తి సంవత్సరానికి నాలుగు వందల ఐదు వందల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు, పరోక్షంగా కొన్ని వందల వేల కుటుంబాలు జీవనం కొనసాగించేటువంటి పరిస్థితి. అంటే ప్రభుత్వంలో వచ్చినటువంటి మార్పు ఆధారంగా అంటే ప్రభుత్వంలో ఏ రకమైనటువంటి ఎంకరేజ్మెంట్ ఉంటేనే కానీ రాబోయేటువంటి రోజుల్లో ఈ రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించడానికి ఎవరు ముందుకు రాలేనటువంటి విషయం మనం గ్రహించాలి. ఎంత త్వరితగతిన కేవలం రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో అనుకుంటా ఇది ఇక్కడ కొబ్బరికాయ కొట్టామని ఇందాక చెప్పారు. దాదాపు సంవత్సరంన్నర కాలం అనుకున్న ఇంత పెద్ద ఎత్తున సామర్థ్యం కలిగినటువంటి ప్లాంట్ని ఉత్పత్తి చేయడం కోసం తయారు చేయడం తప్పించడం ఖచ్చితంగా మనం ఎన్సీఎల్ యొక్క యాజమాన్యాన్ని అభినందించాలి.
ధన్యవాదాలండి. ఇది కేంద్ర మంత్రి గారి మనోగతం. కేవలం సురేష్తో కూర్మరాజు, ETV news, విశాఖ జిల్లా.